హాయ్, అందరికీ నమస్కారం. ఈ ఏడాది అంటే 2026లో మొదటి సూర్యగ్రహణం ఏర్పడబోతోంది. ఈ సూర్యగ్రహణం ఫిబ్రవరి 17న కుంభరాశిలో సంభవిస్తోంది. ఈ గ్రహణం భారత్లో కనిపించదు. కానీ ఈ గ్రహణ సమయంలో కన్యారాశి వారికి ఈ గ్రహణ సమయంలో ఇంట్లో బాగా వ్యతిరేకత పెరుగుతుంది. అందుకని ఎవరిని నమ్మకూడదు. అసంపూర్తిగా మిగిలి ఉన్న పనులు పూర్తి కావడానికి చాలా సమయం పడుతుంది. కాబట్టి చాలా చాలా ఓపికగా ఉండాలి. ఈ గ్రహణం కారణంగా ఎక్కువ ఖర్చులు అవుతాయి. డబ్బు విషయంలో అజాగ్రత్తగా ఉండకూడదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ముందస్తు ప్రణాళిక లేకుండా ఖర్చు చేయకూడదు. ఆరోగ్య సమస్యలు రావచ్చు. అందుకని కన్యారాశి వారు ఈ సూర్యగ్రహణ సమయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే మరి, తప్పదు. శుభం భూయాత్.